హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Zindagi channel. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే ఇది mango rice అనమాట. కానీ చూడ్డానికి లెమన్ రైస్ లాగా కనిపిస్తుంది. ఇది mango rice. మనం mango rice చేసేటప్పుడు, ఎందుకంటే నాకైతే mango rice అంటే చాలా ఇష్టం అండి. మనము వేసవి కాలంలో మా అంటే మనకి మార్చ్, ఏప్రిల్ అంటే జూన్ వరకు మనకు కొద్దిగా దొరుకుతాయి కదా పచ్చి మామిడికాయలు. మే మేలోనే మ్యాక్సిమం దొరుకుతాయి, మార్చి మే వరకు. ఈ టైంలో మాత్రమే మనము ఈ mango rice అనేది చేసుకోగలుగుతాము, మిగతా టైంలో చేసుకోలేం కదా. సో కొద్దిగా పుల్ల పుల్లగా తినడానికి కొద్దిగా రుచిగా బాగా అనిపిస్తుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇంకోటి ఏంటంటే ఈ మ్యాంగో అనేది మనం ఫుల్ తురుముకోకూడదండి, మనం రైస్ని బట్టి క్వాంటిటీని బట్టి తురుముకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చి మామిడికాయ కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా, ఒక కాలు భాగం దీన్ని తురుముకొని, అంటే ఒక ఇద్దరు మనుషులకి అనమాట, ఇద్దరు మనుషులకైతే ఒక కాలు భాగం తురుముకొని, మనకు మనకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా, ఇద్దరు మనుషులు అంటే ఒక గ్లాస్ గ్లాస్ రైస్కి ఒక కాలు భాగము తురుముకొని మా మ్యాంగో అనేది దాన్ని ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ మనము వేరుశనగపప్పు ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం లెమన్ రైస్ ఎలా చేసుకుంటాం అలాగే పోపు వేసేసుకొని మనకు కారం ఎంత కావాలో అంత, అంటే పచ్చిమిర్చి ఒక రెండు కానీ మూడు కానీ ఆయిల్లో ఫ్రై చేసేసుకొని, కరివేపాకు అన్నీ వేసేసుకొని, మనం ఏమేమి వేసుకుంటామో పోపు దినుసులు అవన్నీ వేసుకొని, కరివేపాకు కూడా వేసుకొని అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ మ్యాంగో తురుము మనం తురుము పెట్టుకుంటాం కదా, దాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా బాగా మగ్గించుకొని తర్వాత ఉప్పు పసుపు అవి కూడా వేసుకొని కొద్దిగా బాగా మగ్గించుకొని గుజ్జు గుజ్జుగా కొద్దిగా వస్తుందండి బాగా. ఆ మిశ్రమాన్ని మనము మనం వండుకున్న రైస్ పక్కన వండి పెట్టుకుంటాం కదా, అది తీసుకుని దాంట్లో కలిపేసుకున్నామంటే బాగా చాలా బాగా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇవాళ లేట్ అవుతుందని చెప్పేసి మా హస్బెండ్ పొద్దున్నే సిక్స్కే డ్యూటీ బుక్ చేశారు. సో అందుకనేసి mango rice అనేది చేశారనమాట. టిఫిన్కి బాక్స్ కట్టించేసాను. మా హస్బెండ్ వచ్చేసి రైల్వే పనిచే రైల్వేలో పనిచేస్తారు ఫ్రెండ్స్, లోకో పైలట్. వాళ్ళకి ఎలా అంటే అలా బుక్ చేస్తూ ఉంటారు ట్రైన్స్. టైమింగ్స్ అనేది ఏమి ఉండదు అనమాట. మనకు ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకు బుక్ చేస్తే మూడు గంటలకు వెళ్ళాలి, నాలుగు బుక్ చేస్తే నాలుగుకి వెళ్ళాలి. ఇంకా రావడం కూడా మన చేతుల్లో ఉండదు. ఒకసారి వెళ్ళినారంటే వన్ డే టూ డేస్ అట్లా పడుతుందన్నమాట. రైల్వే డ్యూటీస్ ఇంకా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్, మనకు కూడా అలవాటు అయిపోతుంది అలాగే. ఇదన్నమాట ఇవాళ video. Thank you for watching. Please subscribe.